Hi hello welcome to our channel Anu's kitchen time. Today's recipe కొబ్బరి రవ్వ లడ్డు. పచ్చి కొబ్బరి రవ్వ కాంబినేషన్లో లడ్డు. ముందుగా కావాల్సిన డ్రై ఫ్రూట్స్, షుగర్, సన్నగా తురుముకున్న పచ్చి కొబ్బరి, ఉప్మా రవ్వ, వీటన్నిటిని రెడీ చేసుకోవాలి. ముందుగా ప్యాన్ వేడి చేసుకుని త్రీ టీ స్పూన్స్ నెయ్యి వేసుకుని వేడవనివ్వండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పచ్చి కొబ్బరి, ముప్పావు కప్పు షుగరు సరిపోతాయి. ఇలా వేడెక్కిన నేతిలో మన డ్రై ఫ్రూట్స్ని దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకుని డ్రై ఫ్రూట్స్ అన్నిటిని పక్కన పెట్టుకోండి. బాదం, జీడిపప్పు, కిస్మిస్. బాదం ఆప్షనల్ అండి, కిస్మిస్ జీడిపప్పు సరిపోతుంది. దోరగా కొంచెం కలర్ మారే వరకు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు సూజీ రవ్వని యాడ్ చేసుకోండి. నేతిలో దోరగా వేయించండి. నేతిలో వేయిస్తున్నప్పుడు మంచి సువాసన వస్తుంది, అప్పటిదాకా వేయించండి. ఫ్లేమ్ మీడియంలో ఉండాలి, తిప్పుతూనే ఉండాలి. ఇలా దోరగా వేయించుకున్న రవ్వని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్లో టూ స్పూన్స్ నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక కప్పు సన్నగా తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకోండి. దోరగా వేయించుకోవాలి. నేతిలో వేగుతున్నప్పుడు కొబ్బరి చాలా మంచి స్మెల్ ఇస్తుంది, అప్పటిదాకా వేయించండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం వేయించి పెట్టుకున్న రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోండి, ఎక్కడ అడుగు పట్టకుండా రెండు మిక్స్ అయ్యేలాగా పూర్తిగా కలపండి.
ఇందులో ముప్పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. కొబ్బరిలో ఆల్రెడీ తీపి ఉంటుంది కాబట్టి ముప్పావు కప్పు షుగర్ సరిపోతుంది. నేతిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోండి. అన్నిటినీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుతూనే ఉండండి. పంచదార కొంచెం కొంచెంగా కరుగుతుంది, పూర్తిగా కరిగే వరకు కాదు, తిప్పుతూనే ఉండండి. మూడు లేక నాలుగు స్పూన్ల వేడి నీటిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా తిప్పుకోండి. పంచదార పూర్తిగా కరగక ముందే ఒకసారి తిప్పుకుని యాలకుల పొడి చల్లుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. పంచదార కరిగి పాకం అవ్వకూడదు, దానికన్నా ముందే దించేసుకోవాలి. ఇలా పూర్తిగా ముద్ద కాకుండాను పూర్తిగా పొడి కాకుండాను మధ్యస్థంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతులకు నెయ్యి అద్దుకుని లడ్డూలు చుట్టుకోవాలి. వేడి మీద చుడితేనే లడ్డూలు మంచిగా వస్తాయి. నెయ్యి క్వాంటిటీ సరిపోలేదనుకుంటే కొంచెం వేడి నే నేతిని యాడ్ చేసుకోండి. మనకు కావాల్సిన సైజులో లడ్డూని చుట్టుకోవాలి. ఇలాగా చూపిస్తున్న విధంగా పిండంతటిని లడ్డూలుగా చుట్టేసుకోండి. మధ్య మధ్యలో కొబ్బరి తగులుతూ పంచదార తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది లడ్డు. ఆరిపోయిన తర్వాత కొంచెంగా గట్టి పడతాయి కాబట్టి వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టేసుకోవాలి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఈజీగా అయిపోయే స్వీట్ రెడీ. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.